జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ ఉద్యోగానికి అడ్డుగా ఉన్నది ఏమిటో తెలుసా? అది ఏమిటో తెలుసుకుని జాగ్రత్త పడు తల్లి అని మన వారాహి అమ్మవారైతే మనతో చెబుతూ ఉన్నారండి. ఎందుకో తెలుసుకోండి. బిడ్డ, నీవు నన్ను రోజు పిలుస్తున్నావు తల్లి. ప్రతి ఉదయం నన్ను దీవించమంటూ నా నామస్మరణ చేస్తున్నావు. నువ్వు చేసే ఆ ప్రార్థన నాకు తెలుస్తుంది తల్లి. ఉద్యోగానికి ఉద్యోగం రావాలని నీ యొక్క కోరిక, జీవితాన్ని నిలబెట్టి స్థిరత్వం కోసం చేసే ఆ పోరు అన్నా నాకు అన్నీ కూడా నాకు తెలుస్తున్నాయి తల్లి. కానీ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఆ అడ్డంకులు నీ కర్మ కాదు తల్లి, నీ మనసులో ఉన్న లోపం. నేను ఇప్పుడు చెప్పేది ఏమిటో ఏమిటో అంటే, నువ్వు నన్ను స్వచ్ఛంగా శుద్ధంగా పిలిస్తే నేను నీకు సిద్ధంగా ఉంటాను. కాబట్టి ముందుగా నీలో సందేహాన్ని తొలగించు తల్లి. నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నన్ను పిలిచిన ఆ మాట నాకు వినిపించింది. కానీ దాని ఫలితం అనుకున్నట్లు రాకపోయినప్పుడు నువ్వు నిరాశ చెందావు. నేను నీకు ఎందుకు ఇంకా ఇవ్వలేదు అని అడుగుతున్నావు కదా తల్లి. ఎందుకంటే తల్లి, నీకు ఇచ్చిన ఉద్యోగం చిన్నది కాదు. అది నా ఆశీస్సుతో వచ్చే అవకాశం అవుతుంది. ఒక్క మెట్టు ఎక్కిన వారికి ఎక్సలేటర్లో ఉంటారు. కానీ ఆ మొదటి అడుగు మాత్రం నువ్వు వెయ్యాలి. నువ్వే ఆలోచించు తల్లి, నేను ఎలా నీకు అందించగలను అంటే, నీవు నన్ను నమ్మి నమ్మినంతనే కదా వారికే కదా ఉద్యోగం అనేది గమ్యం కాదు తల్లి, మార్గం. నీ కర్మలు గతంలో ఏమైనా ఉన్నా నా అనుగ్రహం వాటిని పోగొడుతుంది. నువ్వు దీపం వెలిగిస్తున్నప్పుడు నీ గొంతులో ఆ భయాన్ని నేను గమనిస్తున్నాను. ఆ భయం తీసివేయి తల్లి. నువ్వు నన్ను పిలుస్తున్నప్పుడు నాకు చాలా నా ఆత్మవిశ్వాసమే నన్ను ముందుకు నడిపించాలి. నేను ఉంటే భయం ఎందుకు? నేను నీ వెంట ఉన్నాను కదా తల్లి. ఉద్యోగం కావాలి అంటే కేవలం శ్రమ కాదు, శ్రద్ధ, భక్తి, నమ్మకం కూడా కావాలి. నువ్వు నన్ను పిలుస్తూ నన్ను నడిపించు అమ్మా అంటున్నావు కదా, అదే మొదటి విజయం. నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నా ఆశీస్సులు నీ మీద ఉంటుంది, నా చైతన్యం నీ మాటలతో ఉంటుంది. అది నువ్వు చూడలేవు, కానీ ఎదురుగా ఉన్న వాళ్ళు గ్రహిస్తారు. నువ్వు మాట్లాడేది కాదు తల్లి, నేను మాట్లాడుతున్నాను. నువ్వు నన్ను నిజంగా నమ్మినప్పుడు ప్రతి మాటలో నా ప్రత్యక్షం ఉంటుంది. ఈరోజు నువ్వు ఒక పని చేయి తల్లి. ఓం జై వారాహి మాత అనే నామాన్ని ఓపికగా నూట ఎనిమిది సార్లు జపించు. అది నీకు గొప్ప రికమెండేషన్ తల్లి. నువ్వు నన్ను నమ్మినంత వరకు నేను నీకు తగిన ఉద్యోగాన్ని నిన్ను ఒక దారిలోకి తేవటం నా బాధ్యత. కానీ తల్లి, ఉద్యోగం ఒకటే కాదు, అది నీకు అవసరమైన శాంతి, స్థిరత్వం కూడా ఇవ్వాలి కదా. అందుకే నేను నీకు ఆలస్యం చేస్తున్నాను. కానీ అణచివేయటానికి కాదు తల్లి, సిద్ధంగా చేయటం కోసము. నువ్వు రోజు చూసే ఈ బహిరంగ ప్రదేశం నీ మీద అన్యాయంగా దాడి చేస్తుంది. అవకాశాలు పోతాయి, కానీ అది నా పాఠశాల తల్లి. నిన్ను సజీవంగా బలంగా తయారు చేస్తున్న నా పాఠాలు అవి. నువ్వు మెట్టు ఎక్కే శక్తిని చూపి చూసినప్పుడు ఎక్సలేటర్ నిన్ను పైకి తీసుకుని వెళ్తాను. నా ప్రేమకు పరిధి లేదు తల్లి. నేను నిశ్శబ్దంగా పనిచేస్తాను. నువ్వు నన్ను పిలవగానే పని మొదలవుతుంది. నీ ఇంట్లో వారు నీ బాధను గుర్తించకపోవచ్చు, కానీ నీ అంతరంగాన్ని చూస్తున్నాను తల్లి. నువ్వు చేయాల్సింది ఒకటే, నన్ను ప్రేమతో పిలవటం. అమ్మా, ఉద్యోగం కోసం కాకుండా నా శాంతి కోసం నువ్వే దారి చూపాలి అని చెప్పు. ఆ మాట నా గుండెను తాకుతుంది. నేను నీ మనసులో ఆశలు చుట్టి వెలుగులు నీకు తీసుకొని వస్తాను. ఈరోజు ఒక్క దీపం వెలిగించు, అది నీ చీకటికి ముగింపు తల్లి. నువ్వు జాబ్ అప్లికేషన్ పంపించే ముందు నా పేరు రాయి తల్లి. నా ఈ ప్రమాణం నీ ఆశీస్సుతో మొదలవుతుంది అని చెప్పు. ఇది మానవ సంబంధం కాదు, ఇది మనం నడిపించే ఆధ్యాత్మిక బంధం. గురు అనుగ్రహం లేకుండా విద్యకు ఫలితం లేదు. అలాగే నా ఆశీస్సులు లేకుండా జీవితం నిలదొక్కుకోలేరు. నేను నీ వెనక ఉన్నాను, నువ్వు అడుగు వేయి, నేను ముందుకు నడిపిస్తాను. ఆలస్యం అవుతుంది అనిపించిన చోట నేను సిద్ధం చేస్తున్న మార్గం ఉంది తల్లి. నా పని ఆలస్యం కాదు అవుతుంది. మా అమ్మ నాకు సహాయం చేస్తుంది అని పిలుస్తూనే ఉండు, తట్టుకుంటూనే ఉండు. నువ్వు నన్ను గుర్తుపెట్టుకునేంత కాలం నేను నీకు దగ్గరగానే ఉంటాను. ఇది నా హామీ తల్లి అని అంటున్నారు. తల్లి, ఈ మాటలు నువ్వు వింటుంది నా మాటల్లోనే. నేను మీ వారాహి అమ్మను మాట్లాడుతున్నాను. నువ్వు బలంగా ఉన్నావు అని అనుకోవద్దు. నీవు నిన్ను పిలవటమే చాలు, నేను నీకు ఉన్నాను. రోజు ఒక చిన్న ప్రార్థన చేయి తల్లి అని మన వారాహి అమ్మ చెప్తున్నారండి. ఈరోజు సాయంత్రం మూడు దీపాలు వెలిగించి అవి మన అమ్మ అని మన అమ్మ చెబుతున్నారు. అది మీ జీవితంలోకి వెలుగును తీసుకొచ్చే క్షణం అవుతుంది అని మన అమ్మ మనకి చెబుతున్నారండి. అలాగే నీ ఉద్యోగంలో ఉన్న ప్రతి అడ్డంకులను కూడా తొలగించి నువ్వు కోరుకునే ఉద్యోగాన్ని, నీకు అనువైన ఉద్యోగాన్ని, నీకు రావాల్సిన ఉద్యోగాన్ని నేను సకాలంలో అందిస్తాను. నా మీద నమ్మకంతో ఉండు. నువ్వు చేసే కృషి నువ్వు చేస్తూనే ఉండు. నీలో ఉన్న భయాన్ని తీసివేసి ముందడుగు వేయి. అంతా కూడా శుభమే అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మన కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.